నమస్తే అండి. మీరు గ్రామంలో ఉంటున్నారా? పొలాల్లో పనిచేస్తున్నారా? పిల్లలు గడ్డిపైన ఆడుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. స్క్రబ్ టైఫస్ అనే జ్వరం గురించి తెలుసుకుందాం. చిన్న కీటకం కాటు వల్ల వచ్చే ఈ జ్వరం సరైన సమయంలో చికిత్స చేయకపోతే ప్రాణాంతకం కావచ్చు. స్క్రబ్ టైఫస్ ని గడ్డి జ్వరం అంటారు. ఇది ఓరియంషియా సుత్సుగ్ముషి అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. చిగురుటాక అనే చిన్న కీటకం ఈ బ్యాక్టీరియాని మోస్తుంది. ఇవి గడ్డి, పొదలు, పొలాల్లో ఉంటాయి. ఈ కీటకం మన చర్మాన్ని కొరికినప్పుడు బ్యాక్టీరియా రక్తంలోకి చేరుతుంది. కాటు వేసిన 3 నుంచి 10 రోజుల్లో లక్షణాలు కనిపిస్తాయి. కాటు ఉన్న చోట నల్లటి మచ్చ, ఇది ముఖ్య గుర్తు. అధిక జ్వరం, తలనొప్పి, కండరాల నొప్పి, ఒళ్ళు మీద ఎర్రటి దద్దుర్లు కనిపిస్తాయి. తీవ్రమైతే న్యూమోనియా, మెదడువాపు, కిడ్నీ ఫెయిల్యూర్ కూడా రావచ్చు. స్క్రబ్ టైఫస్ కి వ్యాక్సిన్ లేదు, కానీ 100% నివారణ సాధ్యమే. పొలంలో పనిచేసేటప్పుడు పూర్తి చేతులు, కాళ్ళు ఉండే దుస్తులు ధరించండి. బూట్లు, సాక్స్ తప్పనిసరి. DEET లేదా పర్మెథ్రిన్ ఉన్న రిపెల్లెంట్ చర్మానికి, దుస్తులకు రాయండి. పొలం నుంచి వచ్చిన వెంటనే స్నానం చేయండి. స్క్రబ్ టైఫస్ చాలా సులువుగా నయమవుతుంది. డాక్సీసైక్లిన్ లేదా అజిత్రోమైసిన్ మందులు 7 నుంచి 10 రోజులు వాడితే పూర్తిగా నయమవుతారు. కానీ ఆలస్యం చేస్తే ప్రమాదం. నల్లటి మచ్చ జ్వరం కనిపిస్తే వెంటనే డాక్టర్ దగ్గరకు వెళ్ళండి. ఈ వీడియోని మీ గ్రామంలోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ షేర్ వల్ల ఒక్కరి ప్రాణం కాపాడొచ్చు. మీ కుటుంబం సురక్షితంగా ఉండాలి.